Hi everyone, welcome to Sukku with Laddu channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసం పూజల కోసం చాలామంది చాలా డౌట్స్ అడుగుతూ ఉంటున్నారు కదా, ఆ డౌట్స్ అన్నిటికీ క్లారిఫికేషన్గా నాకు తెలిసినవి, నేను తెలుసుకున్నవి అయితే చెప్తాను. నేను తెలుసుకున్నవి మీకు చెప్పిన దాంట్లో మీకు ఏమైనా నచ్చినా, ఇంకా దాంట్లోంచి ఏమైనా ఇంప్లిమెంట్ చేసుకోవాలన్నా హ్యాపీగా ఇంప్లిమెంట్ చేసుకొని అయితే కనుక మీరు పూజలు చేసుకోండి. నేను ఫైనల్గా చెప్పేది ఒకటే, పూజని కాంప్లికేట్ చేసుకోవద్దు. మనం చాలా సింపుల్గా చేసుకునే విధానంగా తర్వాత దానికి కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలోనూ చెప్తాను, అలాగే ఇప్పుడు కూడా చెప్తున్నాను అనమాట. అలాగే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేను తులసమ్మ దగ్గర ఈరోజు దీపం పెట్టుకుంటున్నాను. నాకు మార్నింగ్ ఫోర్ థర్టీకే ఈసారి ఏంటో దీపం పెట్టుకోవడం అయిపోయింది అనమాట. అంటే నాకు టైం అనేది కుదిరింది. ఫస్ట్ ఇక్కడ మనకు వచ్చే డౌట్, రోజు హెడ్ బాత్ చేయాలా? నేను రోజు హెడ్ బాత్ చేయాలా? నేను నాగుల చవితి ఉంది కాబట్టి నాగుల చవితి రోజు చేశాను. నేను రెగ్యులర్గా ఫ్రైడే చేస్తూ ఉంటాను. ఫ్రైడే అప్పుడు, సాటర్డే అప్పుడు, మండే అప్పుడు, ఇలాగా వీక్లీ ట్వైస్ కానీ థ్రైస్ కానీ చేసుకోండి. ఇలా రెండు మూడు సార్లు చేసుకుంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్కి వచ్చేటప్పటికి మనం తులసమ్మ దగ్గర దామోదరుని పెట్టుకుంటాం కదా, రోజు పెట్టుకోవాలా అన్నది ఒక డౌట్. రోజు పెట్టుకోవాలన్నా పెట్టుకోవచ్చు, లేదు మండే కానీ లేదంటే ఏకాదశి, పౌర్ణమి ఇలాంటివి ఉంటాయి కదా, ప్రత్యేక దినాల్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ప్రత్యేకమైన రోజుల్లో ఇలా పెట్టుకోవచ్చు. అలాగే రోజు ఇప్పుడు ఒత్తులు వదులుతూ ఉన్నాను కదా నీటిలో, మనం నదీ స్నానం చేసి నీటిలో ఒత్తులు వదలొచ్చు. నదీ స్నానం చేయడం కుదరని వాళ్ళు ఇలా ఇంట్లో అయితే పెట్టుకోండి. మీరు ఇక్కడ పెట్టుకునే గిన్నె ప్లాస్టికా, స్టీలా, ఇత్తడా, వెండా అన్నది మీ ఇష్టం. అయితే ప్లాస్టిక్వి పెట్టుకున్నప్పుడు కొంచెం దీపాలతో ఉంటాం కాబట్టి జాగ్రత్తగా అయితే కనుక చూసుకొని ఒత్తులు అనేవి వదులుకోండి. అలాగే ఒత్తులు వదులుకునేటప్పుడు ఎన్ని ఒత్తులు వదులుకోవాలి అంటున్నారు. నేనైతే మనిషికి మా ఇంట్లో ఐదుగురు ఉన్నాం, మా అత్తయ్య, మామయ్య, మా ఆయన, నేను, మా బుడ్డోడు. ఐదు రోళ్ళు ఐదు రోళ్ళు పది ఒత్తులు వస్తున్నాయి. పది పదికి ఇంకొకటి యాడ్ చేసుకొని నేను రోజుకి పదకొండు ఒత్తులు అయితే కనుక వదులుతున్నాను అనమాట. అలాగా మీ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో వాళ్ళ బట్టి అయితే కనుక వదులుకోండి. ఇద్దరే ఉన్నారనుకోండి రెండు రెండు, దానికి తోడుగా నేను ఇంకొకటి పెట్టుకుంటున్నాను. మనం దీపం ఒత్తులు అనేవి రెండు నుంచి ఆపై ఎన్నైనా పెట్టుకోవచ్చు కాబట్టి నేనైతే కనుక ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. ఇది ఇక్కడికే క్లారిటీ వచ్చింది కదా. తర్వాత తులసమ్మ దగ్గర దీపం పెట్టుకునేటప్పటికి ఏ టైంలో పెట్టుకోవాలి, ఇది మనం ఈ టైం ఆ టైం అనే దానికన్నా చుక్క ఉన్నప్పుడు మీకు మనకి చుక్క కనిపిస్తుంది కదా, అంటే తెల్లారిపోయాక చుక్కలు ఉండవు. చుక్క ఉన్నప్పుడు పెట్టుకుంటే అది కార్తీక దామోదరుడికి, తర్వాత మనం పూజ చేసుకునేది శివుడికి అనమాట. మనం కార్తీక దామోదరుడికి చేసుకొని తులసమ్మకి తీసుకుని శివుడికి పూజ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ టైంలో అయితే కనుక చేసుకోండి. ఆరోగ్యం సహకరించని వారు మీరు మరీ పదింటికి పదకొండింటికి కాకుండా కొంచెం సిక్స్కి అలాగైనా కూడా పెట్టుకోండి, ఆరోగ్యం సహకరించని వారు మాత్రమే. అలాగే నెక్స్ట్ వచ్చి ఇప్పటికి ఏంటంటే తులసమ్మకి కొంతమందికి ఆనమా ఉంటుంది, కొంతమందికి ఆనమా ఉండదు. ఆనమా లేని వాళ్ళు ఏం చేయాలి అని అడుగుతున్నారు అనమాట. ఆనమా లేని వాళ్ళు మనం గుమ్మం బయటైనా రోజు దీపం పెట్టుకోవచ్చు, లేదంటే గుళ్ళో తులసమ్మలు ఉంటారు కదా అక్కడ పెట్టుకోవచ్చు, లేదంటే అఖండ దీపంకి అఖండ దీపం కదా ఆకాశ దీపం ఉన్నది కదా ఆకాశ దీపంలో కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలాగే ఆకాశ దీపాన్ని ఏ టైంలో పెట్టుకోవాలి అనేది ఒక డౌట్ అడుగుతున్నారు. ఆకాశ దీపంలో ఈవినింగ్ సిక్స్ తర్వాత మనకి చుక్క చుక్కలు వస్తాయి కదా, ఆ సిక్స్ తర్వాత అంటే సూర్యాస్తమం తర్వాత మనకి గుళ్ళో కూడా ఆకాశ దీపం పెట్టే టైమింగ్ అదే కాబట్టి మీరు ఆ టైంలో అయితే కనుక ఆకాశ దీపాన్ని పెట్టుకోండి. ఇవి తులసమ్మ దగ్గరికి వచ్చేటప్పటికి డౌట్స్. అలాగే మార్నింగ్ మాత్రమే మీరు తులసమ్మకు వాటర్ పోయండి, ఈవినింగ్ అయితే పోయొద్దు. నేను విన్నా కదా, ఇది నేను చిన్నప్పటి నుంచి విన్నా కదా, మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఈవినింగ్ కూడా గుళ్ళకి వెళ్తూ వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు ఏం చెప్పేవారంటే ఈవినింగ్ తులసమ్మ దగ్గర నీళ్ళు పోస్తుంటే ఆవిడ చక్కగా పొద్దున్నుంచి భక్తులు చేసే పూజలన్నిటినీ ఆస్వాదించి ఈవినింగ్ పూజకి రెడీ అయ్యి కూర్చుంటుంది, మనం ఆవిడ మీద నీళ్లు పోసినట్టు ఉంటుంది అని చెప్పి చిన్నప్పుడు మాకు చెప్పేవారు అనమాట. నేను దాన్నే యాజ్ టీజ్గా ఫాలో అయిపోతా. నాకు పొద్దున్నే ఇప్పుడు క్లైమేట్ కూడా మనకు చేంజ్ అయిపోతుంది, బాగా ఎండ అయితే కనుక ఏముండదు కాబట్టి మీరు దాన్ని బట్టి చూసుకొని ఈవినింగ్ సిక్స్ తర్వాత వాటర్ పోయొద్దు, లేదంటే కనుక ఫోర్కో ఫైవ్కో ఎండ లేనప్పుడు చూసుకొని కొంచెం అలా ఏదైతే కనుక చేయండి. ఇది శాస్త్రంలో ఉందో లేదో నాకు తెలియదు, చిన్నప్పటి నుంచి మేము విన్న కథనైతే కనుక మీకు చెప్పాను అనమాట. అలాగే మనం తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత మీకు టైం ఉంటే కార్తీక పురాణంని చదవండి, లేదంటే కార్తీక పురాణం వీడియోస్ ఉంటాయి కదా ఆ వీడియోస్ పెట్టుకొనైనా వినండి. ఈ కార్తీక పురాణం వీడియోస్ కానీ ఈ కథలు కానీ వినటం వల్ల ఏంటంటే ఈ కార్తీక మాసం అసలు ఎందుకు చెయ్యాలి అన్నదైతే కనుక ఒక క్లారిటీ వస్తుంది, ప్రతి దానికి ఒక క్లారిటీ వస్తుంది, రోజుకొక కథ ఉంటుంది. నేను ఈ ఇయరే చదువుతున్నా, ఎప్పుడో చిన్నప్పుడు చదివాను కానీ అది మైండ్కి అంత గుర్తులేదనమాట, అందుకని ఈ ఇయరే చదువుతున్నా. అలాగే కార్తీక మాసంలో మనకి చలిగాలులు స్టార్ట్ అయిపోతూ ఉంటే ఎర్లీ మార్నింగ్ మనం దీపం పెట్టేటప్పటికి అసలైన టాస్క్ మొదలవుతుంది అనమాట. మనం దీపం పెట్టేటప్పుడు గాలులు వచ్చి దీపం కొండెక్కిపోతూ ఉంటుంది, మనం వెలిగించేటప్పుడే కొండెక్కిపోతూ ఉంటుంది. దానికి మీరు ఎక్కువగా ఓ ఫీల్ అయిపోకండి, ఎందుకు అంటే అవి న్యాచురల్గా గాలులు వస్తున్నాయి, మనం ఏదో కావాలని లేదంటే కనుక అపశకునం అపశకునంగా అయితే కనుక అస్సలంటే అస్సలకి భావించకండి. ఎందుకు అనంటే ఆ గాళ్ళు వచ్చి కొండెక్కిపోతున్నాయి తప్పితే మిగతా ఏం లేదు. ఇప్పుడు మనం చెరువులో స్నానాలకి వెళ్తాం, అప్పుడు దీపాలు వదులుతూ ఉంటాం, అవి దీపాలు పట్టుకుని వెళ్ళినప్పుడు ఆ గాలికే కొండెక్కిపోతూ ఉంటాయి. కొండెక్కకుండా ఇలా చెయ్యి అడ్డు పెట్టుకుని ఎలా అయితే వెళ్తున్నామో, మీకు మనం ఆరు బయట వెలిగిస్తాం కాబట్టి, లేదంటే బాల్కనీలోనో మనకు గాలి వచ్చే ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి మీరు దాన్ని అలాగే నెగిటివ్గా థింక్ చేయొద్దు. మనకి గాలి వచ్చి ఇవి కొండెక్కుతాయి తప్పితే కావాలని ఏదో అపశకునంగా అయితే కనుక భావించద్దు. అలాగే తులసమ్మ దగ్గర పూజ చేసేసుకున్న తర్వాత ఆ ఏవైతే ఉంటాయో ఇప్పుడు కార్తీక దామోదరుడు కానీ గణపతిని కానీ ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, వాటిని మళ్ళీ మనం నీటిలో వేసేయాలి. ఇది గుడిలో అయినా మనం ఎక్కడ పూజ చేసుకున్నా కూడా ఆ గౌరీదేవిని కానీ వీటిని కానీ మనం ఉంచకూడదన్నమాట. ఉంచకుండా నీటిలో అయితే కనుక నిమజ్జనం చేసేయాలి. అలాగే తులసమ్మ దగ్గర ఇప్పుడు ఒత్తులు వదులుతాం కదా, ఫస్ట్ దీపం పెట్టేసుకొని నువ్వు తులసమ్మ దగ్గర ఏ పూజ అయితే చేసుకోవాలనుకున్నావో ఆ పూజ అన్నీ చేసేసుకున్న తర్వాత మనం అరటి అరటి డొప్పల్లో వదులుతామా, కొబ్బరి చిప్పల్లో వదులుతామా, జిల్లేడాకుల్లో వదులుతామా, తమలపాకుల్లో ఒత్తులు వదులుతామా అలా అనేది మీ ఇష్టం అన్నమాట. మీ ఇష్టానికి అనుసర అనుగుణంగా మీరైతే కనుక పెట్టుకొని దీపం ఈ ఒత్తులు బుడ్డొత్తులు ఏవైతే పెడతారో అవి పెట్టిన తర్వాత ఒత్తుల్ని వెలిగించేసుకొని దానికి పసుపు కుంకుమ అక్షంతలు నైవేద్యం గంధం పుష్పం ఇవన్నీ ఇచ్చిన తర్వాత ధూపం ఇచ్చుకోవాలి. అలాగే హారతిని కూడా ఇచ్చుకోవాలన్నమాట. ఇలా హారతిని ధూపాన్ని అన్నీ ఇచ్చిన తర్వాత ఆ దీపాలు ఇప్పుడు ఏవైతే మనం ఒత్తులు వెలిగిస్తున్నామో అవి కొండెక్కుకు కొండెక్కిపోక ముందే మనం నీటిలో అయితే కనుక వదులుకోవాలి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇలా నీటిలో వదులుకొని నీటిలో వదులుకునేటప్పటికి మనం కొండెక్కకూడదు అనమాట. ఇలాగా ఇప్పుడు వీటిని నీటిలో వదిలేసుకొని మనం మూడు సార్లు వాటర్ చూపించుకోవాలి. వాటర్ చూపించుకొని చక్కగా ఆ మళ్ళీ ఆ వాటర్ని మనం తల మీద జిమ్ముకోవాలన్నమాట. అలాగే ఇక్కడ దండం పెట్టుకునేటప్పుడు నీటి వల్ల మనకి ఏమైనా గండాలు మనకి కానీ మన కుటుంబ సభ్యులకు కానీ ఏమైనా గండాలు వస్తే అలాంటి గండాల నుంచి మమ్మల్ని కాపాడు తల్లి అని చెప్పి దండం అయితే కనుక ఖచ్చితంగా పెట్టుకోండి. ఒక నమస్కారం చేసుకొని ఒక మనం ఒక విన్నపాన్ని ఇస్తున్నాం దేవుడికి, అది ఖచ్చితంగా అయితే కనుక నెరవేరుస్తారనమాట. ఈరోజు కదా నేను వనభోజన మహిమ ఐదవ అధ్యాయం అయితే కనుక చదువుతున్నాను అనమాట. నాకు టైం కుదిరితే కనుక నేను అవి చదివి అంటే యాజ్ it is దాంట్లో ఏది ఉంటే అది చదివి వినిపించగలను, కానీ దాని ఎక్స్ప్లెనేషన్ అంత క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను. ఒకవేళ అందులో ఏమైనా తప్పు ఉంటే కనుక మళ్ళీ ఏదో ఒకటి అను అనుకుంటారన్న ఉద్దేశంతో. అలాగే తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత నేను రోజు కూడా పైకి వెళ్తాను. డాబా పైకి వెళ్ళి ఇలా చుక్కలను అయితే కనుక చూసుకొని దండం పెట్టుకుంటాను అనమాట. ఆ చుక్కలు చూసుకొని దండం పెట్టుకుంటా. అలాగే ఒక పుష్పాన్ని ఏంటంటే మా తులసమ్మ పక్కనే మనకి బాల్కనీలోనే సూర్యుడికి కానీ చంద్రుడికి కానీ చూపిస్తున్నట్టు భావించి ఒక పుష్పాన్ని వదులుకుంటాను. నేను ఏ పుష్పాన్ని పెట్టుకుంటే ఆ పుష్పాన్ని వదులుకొని దండం పెట్టుకుంటాను అనమాట. అది అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు లోపలికి వచ్చేసి నిన్నటి రోజు పువ్వులు ఏదైతే ఉన్నాయో నేను నిన్న మార్నింగ్ పూజ చేసినప్పుడే పువ్వులు పెడతా, మళ్ళీ ఈవినింగ్ పూజ చేసేటప్పుడు పువ్వులు అయితే కనుక చేంజ్ చేయను అనమాట. అవి ఏమి వాళ్ళు ఇప్పుడు నెక్స్ట్ డేకి కూడా వాళ్ళు, కాకపోతే నెక్స్ట్ డేకి తీసేయాలి కాబట్టి మారుస్తున్నా, అంతేగాని ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి నెక్స్ట్ డేకి అయితే వాడద్దు. ఒకవేళ మీరు అవి కావాలంటే మన గుమ్మం బయట డెకరేషన్ కింద పెట్టుకుంటాం కదా, ఆ డెకరేషన్కి అయితే కనుక హ్యాపీగా వాడుకోండి. ఇంకా ఇక్కడ డౌట్ తలకు స్నానం చెప్పాను కదా, అలాగే నాన్ వెజ్ తినచ్చా తినకూడదా అని. నాన్ వెజ్ తినచ్చా తినకూడదా అంటే తినకూడదు, కానీ అందరికీ అవి అన్నీ సాధ్యపడవు కదా. కాబట్టి మీ ఇంట్లో వారి పరిస్థితులు బట్టి, మీ ఇంట్లో ఉండే మనుషుల మనస్తత్వాన్ని బట్టి మీరు నడుచుకోవాలి. అంతకీ ఉంటే మీరు నాన్ వెజ్ తినకుండా ఉండండి, కానీ వాళ్ళని తినద్దు అని చెప్పొద్దు. ఇంట్లో వండి పెట్టండి, వండి పెట్టి మీరు మామూలుగా అయితే కనుక పూజ చేసుకోండి. అలాగే నాన్ వెజ్ తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే ఒకవేళ నాన్ వెజ్ తింటే దీపం పెట్టకూడదా అంటే మీరు నాన్ వెజ్ తిని హెడ్ బాత్ చేయాలన్నమాట. హెడ్ బాత్ చేసి తర్వాత దీపం పెట్టుకోండి. అలాగే కిందనే పడుకోవాలా నేల మీదనే అంటే ఆరోగ్యం సహకరించిన వారు నేల మీద పడుకోండి, సహకరించని వాళ్ళు చక్కగా మీరు పరుపు మీద పడుకోండి, మంచం మీద పడుకుంటారు అన్న అన్నది మీ ఇష్టం అనమాట. అది పడుకొని మీరు దానికి తగ్గ అనుగుణంగా అయితే కనుక చేసుకోండి. అలాగే మనం పూజ చేసేటప్పుడు ఇప్పుడు పొద్దున్న సాయంత్రం పూజలు చేస్తున్నాం కాబట్టి చేసేటప్పుడు మీకు పని సులువుగా అయిపోవాలి అని అనుకుంటే ఒకటి ఒక ఐటెం స్పేర్గా పెట్టుకోండి. ఇప్పుడు దీపాలు ఉన్నాయనుకోండి, దీపం, ఇప్పుడు పంచపాత్ర ఇవి ఏవైతే మనం వాడుతున్నామో వాటిని ఒకటి స్పేర్గా పెట్టుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు స్పేర్గా పెట్టుకోండి తప్పితే అవకాశం లేని వాళ్ళు కూడా మాకు మేము ఎఫర్ట్ చేయలేం మళ్ళీ కొనుక్కోవాలా అన్నదైతే కనుక ఆలోచించద్దు. ఎందుకంటే ఎఫర్ట్ చేయగలిగిన వారు మాత్రమే చేయండి, అప్పుడు పని సులువు అవుతుంది. ఒకవేళ ఎఫర్ట్ చేయలేని వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేయాలంటే పూజ అయిపోయిన తర్వాత దీపం కొండెక్కిపోయిన తర్వాత చక్కగా తీసుకొని క్లీన్ చేసేసుకుంటే ఈవినింగ్కి రెడీ అయిపోతుంది. ఈవినింగ్ అయిపోయిన తర్వాత అదే క్లీన్ చేసుకుంటే మార్నింగ్ అయితే కనుక రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇది తర్వాత స్వయం పాకం. స్వయం పాకం ఎలా ఇవ్వాలి అన్నది ఉంటుంది. మనం స్వయం పాకం ఇచ్చేది బ్రాహ్మణులకు ఉపయోగపడేటట్టు ఉండాలి. మీరు ఇచ్చేది ఒకటి రెండు వస్తువులైనా వాళ్ళకి ఉపయోగకరమైన వస్తువులు ఇవ్వండి. లేదు ఎవరికైనా దానం ఇచ్చినా కూడా వాళ్ళకు ఉపయోగకరమైనవి ఇవ్వాలి తప్పితే వాళ్ళకి పనికిరానివి ఇచ్చారనుకోండి, వాళ్ళు పనికిరానివి కింద పడేస్తారు కదా, అప్పుడు మనం దానం ఇచ్చిన దానికి ఫలితం ఉండదు. బ్రాహ్మణులు కనీసం ఒకరోజు భోజనం వచ్చేటట్టయినా ఇచ్చుకోండి, దక్షిణ పెట్టి ఇచ్చుకోండి. దక్షిణ ఎంత ఇచ్చుకుంటాం అన్నది మీ ఇష్టం. ఇవేవి లేవనుకుంటే రెండు అరటిపళ్ళు పెట్టుకొని బ్రాహ్మణులకైతే కనుక దండం పెట్టుకోండి. ఈ కార్తీక మాసంలో అనేక దానాలు ఉంటాయి. సాలగ్రామ దానం, దీపదానం, ఇలాగా ఉసిరి ఉసిరికాయ దానం, చాలా దానాలు ఉంటాయి. మనకి గుళ్ళో పంతులు గారు అవైలబుల్గా ఉంటారు. ఆ పంతులు గారు అవైలబిలిటీగా ఉన్నప్పుడు అవి చూసుకొని మీరు స్వయం పాకాలు అనేవి ఇచ్చుకోండి. మళ్ళీ చెప్తున్నా, మనం ఇచ్చే స్వయం పాకం ఏదైతే ఉందో అది ఉపయోగపడాలన్నమాట. ఉపయోగపడే విధంగా అయితే కనుక చూసుకోండి. అలాగే పూజ చేసేటప్పుడు కూడా మీరు రోజు ఏ విధంగా చేసుకుంటున్నారో ఆ విధంగానే దీనికి కొంచెం కొంచెం మీకు రోజు ఈజీ అయిపోతూ ఉంటుంది కదా. ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది కానీ తర్వాత ఈజీ అయిపోతుంది. అప్పుడు ఈజీ అయిపోయినప్పుడు స్పెషల్ డేస్ వచ్చినప్పుడు కొన్ని కొంచెం యాడ్ చేసుకోండి. ఇప్పుడు కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి మనం రెగ్యులర్గా పూజ చేసుకునే విధంగానే కాకుండా ఇప్పుడు యాడ్ చేసింది ఏంటి, కార్తీక పురాణాన్ని చదువుతున్నా, ఇప్పుడు లింగాష్టకం ఉంటుంది, లింగాష్టకం చదువుతాం, కాలభైరవాష్టకం, ఇలాగ మనకి ఏవి వస్తే అవి అయితే కనుక హ్యాపీగా చదువుకోవచ్చు. అలాగే కార్తీక మాసం కాబట్టి ఓన్లీ శివుడినే పూజించాలా అంటే తప్పు. మనకి అందరి దేవుళ్ళు సమానమే. అయితే ఒక్కొక్కరికి ఒక్కొక్క మాసం అంటే ప్రీతికరం కాబట్టి ఈ మాసంలో కా శివుడిని పూజించినా, విష్ణుమూర్తిని పూజించినా, ఎవరిని పూజించినా కూడా ఏమీ అవ్వదన్నమాట. ఏ దేవుడైనా మన పూజను స్వీకరిస్తాడు. కొన్ని ప్రత్యేకమైన రోజులు ఉంటాయి కాబట్టి ఆ ప్రత్యేకమైన రోజుల్లో ఆ ప్రత్యేకమైన దేవుళ్ళని పూజిస్తూ ఉంటాం. వాటితో పాటు అందరినీ సమానంగా అయితే కనుక పూజించుకోండి.
ఇప్పుడు నేను కార్తీక మాసంలో పూజ ఏ విధంగా చేయాలి అన్నది ఆల్రెడీ నిన్నటి వీడియోలో అయితే కనుక చేసుకున్నాను కదా. అలాగే ఈ కార్తీక మాసంలో శివుడికి ప్రీతికరమైనవి కొన్ని పువ్వులు ఉంటాయి కదా, ఆ ప్రీతికరమైనవి ఖచ్చితంగా చేసుకోవచ్చు. రుద్రాభిషేకం చేసుకోవచ్చు. రుద్రాక్షలు ఏమైనా ఉంటే మన దగ్గర నూట ఎనిమిది ఉంటే నూట ఎనిమిది రుద్రాక్షలతో పూజ చేసుకోవచ్చు. పదకొండు ఉంటే పదకొండు, బిల్వపత్రాలతోటి, జిల్లేడు పత్రాలతోటి, పారిజాతంతో, కరివేరు పూలతోటి, అలాగే శంకు శంఖం పువ్వులు ఉంటాయి కదా, ఆ శంఖం పువ్వులతోటి, మనకి ఇంకా శివుడు పువ్వులు అని చెప్పి ఉంటా ఉంటాయి, ఆ పువ్వులతోటి, గన్నేరు పువ్వులు ఉంటే గన్నేరు పువ్వులతోటి, ఇలాగా మనం ఏ పువ్వులు దొరికితే ఆ పువ్వులతోటి చక్కగా అయితే కనుక పూజ చేసుకోవచ్చు. అలాగే ఉపవాసాల దగ్గర గురించి మాట్లాడుకుందాం. ఉపవాసం ఖచ్చితంగా ఉండాలా అంటే మీ నియమం బట్టి అయితే కనుక ఉండండి, లేకపోతే మీకు ఓపిక లేదు అనుకుంటే ఉండవలసిన అవసరం లేదు. అలాగే ఉపవాసాలు కూడా చాలా రకాలు ఉంటాయి. కొంతమంది మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉండి ఈవినింగ్ అయితే కనుక అన్నం తింటారు. కొంతమంది మార్నింగ్ టిఫిన్ చేసి ఆఫ్టర్నూన్ భోజనం చేసి నైట్ టిఫిన్ చేస్తారు. కొంతమంది మార్నింగ్ స్కిప్ చేసేసి ఈవినింగ్ అదే ఆఫ్టర్నూన్ ఫుడ్ తిని ఈవినింగ్ మళ్ళీ టిఫిన్ చేస్తారు. లేదంటే కనుక ఓన్లీ ఒంటిపూట భోజనం చేస్తారు. అలాగే వాళ్ళు ఏ నియమం అనుకుంటున్నారో ఆ నియమం బట్టి అయితే కనుక వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారనమాట. అలాగే ఈ కార్తీక మాసం పూజలతో పాటు మనం నిత్య పూజలు ఏవైతే చేసుకుంటున్నామో అది కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉన్నా, నేను రోజు కుంకుమ పూజ చేసుకుంటా. ఆ కుంకుమ పూజని నేను ఈ కార్తీక మాసం పూజలతో పాటుగా ఆ కుంకుమ పూజను కూడా చేసుకున్నాను అనమాట. ఇలాగ చేసుకోండి, మీకు కష్టంగా అయితే కనుక అనిపించదు. అలాగే పువ్వొత్తులే వెలిగించాలా అన్నది ఒక అడుగుతున్నారు. పువ్వొత్తులే వెలిగించాలా అంటే కార్తీక మాసంలో ప్రీతికరమైంది కాబట్టి శివుడికి పువ్వొత్తులు వెలిగించండి. లేదు మీకు రాదు అనుకుంటే బయట మార్కెట్లో తెచ్చుకోండి. మాకు అది కూడా అవ్వదు అని అనుకుంటే మనకు మూడు వందల అరవై ఐదు ఒత్తులు పొడుగొత్తులు ఏవైతే ఉంటాయో ఆ పొడుగొత్తులు కూడా వెలిగించండి. దీపం అనేది వెలిగించడం ముఖ్యం. అలాగే కార్తీక మాసం పురాణంలో కూడా ఉందన్నమాట. నువ్వు కార్తీక మాసం కథ విన్నా, ఈ పురాణాలు విన్నా, కాదు ఇలా పొద్దున్న నుంచి ఉపవాసం ఉండి నీకు ఓపిక ఉండి ఉండగలిగి పూజ చేసుకున్నా, శివారాధన చేసినా, ఓం నమఃశివాయ అనుకున్నా, ఏం చేసినా ఈ కార్తీక మాసంలో మనం ఏమి చేసినా కూడా పుణ్యఫలం అనేది రెట్టింపుగా అయితే కనుక వస్తుంది అనమాట. మనం పడిన కష్టాలన్నిటికీ, లేదంటే కనుక ఒక్కొక్క మనం గత జన్మలో చేసిన పాపాలకు వేట్లకు ఒక్కొక్క జన్మ వచ్చి ఒక్కొక్క రకమైన కష్టాలు వస్తాయి కదా, ఆ కష్టాలన్నీ తొలగిపోయే కాలం. అలాగే ఈ కార్తీక మాసంలో నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నోము, ఒకటికి ఒకరికి ఫస్ట్ సోమవారం, సెకండ్ సోమవారం, ఇలా నాలుగు సోమవారాలు నోములు ఉంటాయి. కార్తీక పౌర్ణమి నోములు ఉంటాయి. కొంతమందికి అవి ఆనమా ఉండవు. ఎవరి ఆనమా బట్టి అయితే కనుక వారు ఫాలో అవ్వండి. అంతేగాని వాళ్ళు చేస్తున్నారా వీళ్ళు చేస్తున్నారని కాకుండా, ఒకవేళ మీకు అది చెయ్యాలి అన్న కోరిక ఉన్నదనుకోండి, ఒకసారి గుళ్ళోకి వెళ్ళి పంతులు గారిని అడిగి మీరు దాన్ని బట్టి ఫాలో అవ్వండి. ఆనమా ఉంటే కొంతమందికి చేస్తారు, లేదంటే చేయరు అనేది ఉంటుంది కదా. అలాగే మనకి ఈ మాసంలో శివుడికి పూజ చేస్తూ ఉంటారు కదా. నాకు తెలిసిన అన్న వాళ్ళైతే కనుక ప్రతి సంవత్సరం శివుడికైతే కనుక కేదార స్వామి వ్రతం అయితే కనుక చేస్తూ ఉంటారు. త్రిమూర్తులు వ్రతం కొంతమంది చేసుకుంటూ ఉంటారు. అవి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అలాగా మీలో ఎవరికైనా ఉంటే ఆ నియమాలు బట్టి అయితే కనుక చేసుకొని వెళ్ళండి. అలాగే పువ్వులు కానీ ఆకులు కానీ మీకు ఎక్కడైనా దొరికినా, అరటి డొప్పలు దొరికినా మీరు మీకే ఓ ఉండాలని చెప్పి ఓ పెట్టేసుకోవద్దు. మీరు తెచ్చుకున్నప్పుడు మీకు ఎక్కువగా దొరికినాయి అనుకోండి, అందులో నుంచి కొన్ని తీసుకొని మనకి ఎవరికైనా మంచి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకో లేదంటే కనుక గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఇలాగ ఇచ్చుకుంటా ఉంటే అది కూడా పుణ్యఫలమే. మనకి కార్తీక మాసం కథలో ఉంటుంది, నాలుగో అధ్యాయం కథలో ఉంటుందన్నమాట. చని కార్తీక పౌర్ణమి రోజు చనిపోతారు. అయితే ఇద్దరికేమో పుష్పక విమానం వచ్చి స్వర్గానికి తీసుకుని వెళ్తే ఒక ఆయన వదిలేస్తే వాళ్ళు వాళ్ళ పుణ్య వాళ్ళు ఆ రోజు ఉపవాసం ఉండి పొద్దున్నుంచి దీపం పెట్టడం వల్ల ఆ పుణ్యఫలాన్ని పొందుతారు. ఆ పుణ్యఫలాన్ని అందులో సగం ఫలాన్ని ఎవరైతే నరకంలోనే ఉండిపోతున్నారో తనకిస్తారనమాట. అలాగా మనం చేసే పూజల్లో ఫలాన్ని కూడా కొంతమందికి ఇచ్చుకోవచ్చు. కార్తీక మాసంలో దీపం పెడితే ఖచ్చితంగా మనం చేసిన పాపాలన్నీ పోతాయి అన్నదైతే కనుక నమ్మకం. ఎవరి నమ్మకాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవ్వండి తప్పితే వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో కాదు. ఏదేమైనా భగవన్నామ స్మరణ అనేది చాలా ఇంపార్టెంట్, ముఖ్యం. కాబట్టి మన జీవితంలో మన ప్రతిరోజు ఉండే జీవితంలో భగవంతుని స్మరించడం అనేది కూడా అలవాటు చేసుకొని ఆ అలవాటుని ఇంప్లిమెంట్ చేసుకోండి. మనం మన ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ బాగుండాలి, ఎవరికి మనం అన్యాయం చేయకూడదు, మనకు ఒకరు అన్యాయం చేయకూడదు, చక్కగా పాజిటివ్గా ఉండాలి అన్నది ఫైనల్గా అయితే కనుక మీరు కోరుకొని దండం పెట్టుకుని మన దాంపత్యం మన పిల్లలు కూడా చక్కగా ఉండాలని. వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.